కొద్దిసేపటి క్రితమే నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న నందమూరి తారకరత్న గారి భార్య అలేఖ్య. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. తారకరత్న మరణం తర్వాత ఇక ఎంతో బాధతో ఉన్న అలేఖ్య నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి రాగానే ఇక అలేఖ్యను చూసిన నందమూరి బాలకృష్ణ గారు, అతని వైఫ్ వసుంధరాదేవి గారు మాత్రం కన్నీరు ఆపుకోలేకపోతున్నారు. ఇక తన పిల్లలను చూసుకుంటూ తను ఎంత బాధతో ఉంటుందో అంటూ అలేఖ్యను చూడగానే కన్నీరు ఆపుకోలేకపోతున్న నందమూరి బాలకృష్ణ గారు, అతని భార్య వసుంధరాదేవి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక అలేఖ్య మాత్రం ఇక తారకరత్న మరణం తర్వాత తను ఇక తన పిల్లల్ని చూసుకుంటూ ఎంతగానో బాధపడుతుంది. ఇక నందమూరి బాలకృష్ణ గారిని కలవడానికి ఇక బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇక అలేఖ్యను చూసి ఇక బాలకృష్ణ గారు ఇక ఎలా ఉంటున్నారు అమ్మ, పిల్లలు బాగున్నారా అంటూ తనతో మాట్లాడుకుంటూ తను తారకరత్నను గుర్తు చేసుకుంటూ కన్నీరు ఆపుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక తను బ్రతకాలని ఎంతగానో చూసుకుంటూ ఎన్నో చూపించి దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పించిన బాలకృష్ణ గారు ఇక తన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.